చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షిస్తూ అమరావతి హిందూ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో తుళ్లూరు పోలేరమ్మ గుడి వద్ద మహిళలు, రైతులు రాజశ్యామల యాగం నిర్వహించారు. ఐదేళ్ల వైకాపా పాలనలో రాష్ట్రం పూర్తిగా వెనుకబడిపోయిందని విమర్శించారు.
జరగాలి, ఆశించిన ఫలాలు రావాలి, అందరికీ ఉద్యోగ అభివృద్ధి జరగాలి అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కావాలని కోరుకోవాలి అందరం కూడా. ఈ ఐదేళ్లు మనం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం, వందేళ్లు అభివృద్ధి ఆగిపోయింది. చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా అవుతారని మేము ఆకాంక్షిస్తున్నాం.
అమరావతి ఉద్యమంలో మహిళలు మరి చేసినటువంటి పోరాటం ఈ రోజు వరకు కూడా అలుపెరగకుండా అకుంఠిత దీక్షతోటి ఈ రోజు వరకు కూడా పోరాటం చేస్తున్నాం. మరి ఈ ప్రభుత్వం పెట్టినటువంటి నష్టాన్ని భరిస్తూ, ఈ ప్రభుత్వం పెట్టినటువంటి కేసులను భరిస్తూ, ఈ ప్రభుత్వం పెట్టినటువంటి ఎన్నో ఆటంకాలని మేము ఎదుర్కొంటూ ఈ రోజు వరకు కూడా న్యాయస్థానాలని నమ్ముకొని ఈ రోజు అమరావతి నిలబడింది అంటే అది న్యాయస్థానాలు గొప్పతనమేనండి. ఈ రోజు వరకు కూడా కనీసం సూది మనంత భూమిని కూడా కదిలించలేకపోయాడు. రెండు రోజుల్లో అసురు సంహారం జరగబోతుంది. మరి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయటం అనేది తథ్యం.